రహస్య మందిరము chandhamama కథ. అనగనగా ఒక రాజు. ఆయన ప్రజలను కన్నబిడ్డల వలె పాలిస్తూ ఉండేవాడు. అందుచేత రాజుపైన అందరకు భక్తి గౌరవము ఎంతగానో ఉండేవి. ఆ రాజు పరిపాలన చేసే పద్ధతి చాలా చక్కగా ఉండడం చేత ప్రజలెంతో సుఖంగా ఉండేవారు. దేశాలు తిరిగి వచ్చే సాధువులను, యాత్రలు సేవించుకొచ్చే పుణ్యాత్ములను ఆదరించటం అంటే ఆ రాజుకు అమితమైన ఆసక్తి. అటువంటి వారెవరైనా వచ్చినట్లయితే అదే పనిగా వారితో సంభాషిస్తూ చర్చలు జరుపుతూ లోకచరిత్ర తెలుసుకునేవాడు. దేశంలో మంచి మంచి విషయాలు ఈ విధంగా తెలుసుకుని వాటినన్నింటినీ తన రాజ్యంలో అమలు చేసేవాడు. అందుచేత ఆయన పరిపాలన ప్రజలకు సౌఖ్యంగా ఉండి ఆ రాజ్యము రామరాజ్యం అనిపించుకుంటున్నది. అయితే ఆ రాజ్యానికి చీడ పురుగులాగా రాజు వద్ద కుటిలుడైన ఒక మంత్రి ఉండేవాడు. అతనికి డబ్బు ఖర్చు అంటే కిట్టదు. అందులోనూ సాధువులంటే అసలే మంట. సాధువులనగా దేశదిమ్మరులైన సోమరిపోతులని, వాళ్ళని ఆదరించటం మహాపాపమని అతని ఉద్దేశం. ఇలా ఉండగా ఒక రోజున ఒక స్వామి రాజ్యానికి వచ్చాడు. రాజు ఈ స్వామిని ఆహ్వానించి తీసుకువచ్చి ఆయన వల్ల లోకజ్ఞానాన్నిచ్చే విషయాలు ఎన్నో విన్నాడు. పది రోజులు పదిహేను రోజులైనా ఆ స్వామి చెప్పే కొత్త విషయాలకు అంతూ పొంతూ లేకుండా ఉంది. అప్పుడు రాజు, స్వామి, మీరు కొంతకాలం మా ఆస్థానంలో ఉండి మాకు జ్ఞానబోధ చేసి తరుణోపాయం చూపమని కోరాడు. అందుకు స్వామి కూడా ఒప్పుకున్నాడు. ఈ స్వామి వచ్చినప్పటి నుంచి రాజుకు పరమార్థ చింత ఎక్కువైపోతున్నది. ఇది చూచి మంత్రికి స్వామిపైన చెప్పలేని ద్వేషం కలిగింది. తన బుద్ధిబలం వల్ల ఏదైనా ఉపాయం చేసి స్వామికి ఆస్థానంలో నుంచి ఉద్వాసన చెప్పించాలని నిశ్చయించుకున్నాడు. ఈ సంకల్పంతో రాజు ఒంటిపోటుగా ఉన్నప్పుడల్లా అతను చూచి స్వామిని గురించి విరుగుడు మాటలు చెప్పనారంభించాడు. సాధువుల సంగతి నీకు తెలియదు. వారు భూలోకంలో సంచారం చేసే దైవస్వరూపులు. వారి జ్ఞానబోధ వల్లే మానవజాతికి ముక్తి మార్గం తెలుస్తుంది అని రాజు మంత్రిని మందలించేవాడు. కాని మంత్రి పట్టు విడవక స్వామిని గురించి ప్రతికూలంగా రాజుకు నూరు పోస్తూనే ఉన్నాడు. మంత్రి ఎంత చెప్పినా అంతకంతకు రాజుకు స్వామిపైన గౌరవం హెచ్చుతున్నదే కాని కొంచెమైనా తగ్గలేదు. చివరికి ఒకనాడు స్వామి ఒంటరిగా ఉండడం కనిపెట్టి మంత్రి అతి వినయం నటించి ఆయనను తన ఇంటికి భిక్షకు రమ్మని పిలిచాడు. స్వామి అంగీకరించి మంత్రి ఇంటికి వెళ్ళాడు. భోజన సమయం అయింది. వడ్డనంతా జరిగిన తర్వాత మంత్రి, స్వామి, పదార్థాల్లో వెల్లుల్లి వేసుకోవటం మా దేశ ఆచారం. గురువులకు పెద్దలకు విందు చేసేటప్పుడు తప్పక ఉపయోగించాలి. తమకేమీ అభ్యంతరం లేదనుకుంటాను అనేసరికి అభ్యంతరం లేదన్నాడు స్వామి. మంత్రి మాత్రం ఏదో సాకు చెప్పి స్వామివారి బంతిని భోజనాన్ని కూర్చోవటం తప్పించుకున్నాడు. స్వామి భోజనాన్ని కూర్చోగానే మంత్రి కోటకు వెళ్ళి, రాజా, సాధువులంటే వంచకులని నేనెంత చెప్పినా మీరు నమ్మకపోతిరి. ఇప్పుడు మహానుభావుడని భ్రమపడుతున్న స్వామి పరమ దొంగ. వానికి నీతి నియమం లేదు, జిహ్వ కట్టిపెట్టుకోలేడు, నానాగడ్డి తింటాడు.
కూడిన ఆ నీచుణ్ణి మీరు ప్రక్కన కూర్చోబెట్టుకున్నారంటే లోకం నవ్విపోతుంది. ఎందుకులేండి, నా మాట నిజమో కాదో తమకే తెలుస్తుంది అని చెప్పేసి ఇంటికి వెళ్ళాడు. ఇంతలో స్వామి భోజనమైంది. ఆయనతో మంత్రి, స్వామి, ఒక్క సంగతి చెప్పమర్చాను. ఇవాళ రాజుగారి జన్మదినం. ఆయనకు ఉల్లివాసన గిట్టదు. వారితో ప్రసంగించేటప్పుడు వాసన కొట్టకుండా చూసుకోండి అని సలహా చెప్పాడు. ఈ మాట వినగానే స్వామి నోరు బాగా కడుక్కుని మామూలుగా కోటకు వెళ్ళాడు. కాని వెల్లుల్లి వాసన ఇంకా ఉన్నదేమో అనే అనుమానం తీరక స్వామి రాజుకు దూరంగా కూర్చున్నాడు. రాజు పలకరించక ఉల్లివాసన కొడుతున్నదేమోనని జంకుతో అటువైపు తిరిగి చూడసాగాడు. రాజు కోరినప్పటికీ స్వామి ఉన్నతాసనం మీద కూర్చోక దూరం దూరంగా తప్పుకునేసరికి రాజుకు మంత్రి మాటలపై నమ్మకం కలిగి స్వామి పరమ దుర్మార్గుడేనని తలచాడు. ఇటువంటి దుర్మార్గుడికి మరణమే తగిన శిక్ష అని నిశ్చయించాడు. ఈ రాజు ఎవరైనా దుర్మార్గులను చంపదలిస్తే ఒక చిత్రమైన ఏర్పాటున్నది. అదే రహస్య మందిరం. రాజు స్వయంగా చీటీ వ్రాసి ఎవరిని ఆ మందిరానికి పంపితే వారికి అక్కడ మరణశిక్ష విధింపబడుతుంది. చీటీలో చూచేవారికి బహుమతిని తీయవలసింది అనే మాటలు కనబడి ఆశ కలుగుతుంది. తీరా మందిరంలోకి పోయేసరికి జరగవలసిన పని జరుగుతుంది. ఈ రహస్యం మంత్రికి కూడా తెలియదు. రాజు స్వామిని పిలిచి, మహాత్మా, తమరు వచ్చి చిరకాలమైంది. మిమ్మల్ని ఇక్కడనే మేము నిలిపివేసినట్లయితే మీ వల్ల ఉపదేశం పొందవలసిన శిష్యకోటికి అన్యాయం చేసినట్టు అవుతుంది. కనుక భక్తిపూర్వకంగా సమర్పించుకుంటున్న ఈ వెయ్యి వరహాలు స్వీకరించండి అంటూ పత్రం చేతికిచ్చి రహస్య మందిరానికి వెళ్ళి సొమ్ము తీసుకోండి అన్నాడు. ఈ సంగతులన్నీ గమనిస్తూ ఉన్న మంత్రి ఆ బహుమానము తానే కాజేద్దామన్న ఉద్దేశంతో స్వామిని దర్శించి, మహానుభావ, తమరేమిటి మందిరానికి వెళ్ళడమేమిటి? మీరు శ్రమపడటం భావ్యం కాదు. తమరు మా ఇంట్లో నిశ్చింతగా కూర్చోండి. నేనిప్పుడే పోయి బహుమానపు సొమ్ము పట్టుకువచ్చి సమర్పించుకుంటాను అంటూ స్వామిని తన ఇంట్లో కూర్చుండబెట్టి మంత్రి ఆ చీటీ తీసుకుని మందిరానికి చేరుకున్నాడు. రహస్య మందిరంలోని ఉద్యోగులు ఈ చీటీ చూచుకుంటూనే మంత్రిని మటుమాయం చేసివేశారు. సాయంత్రమైనా మంత్రి రాకపోయేసరికి స్వామి అనుమానపడి రహస్య మందిరానికి వెళ్ళాడు. మాకు తెలియదు, రాజుగారినే కనుక్కోండి అన్నారు అక్కడ ఉద్యోగస్తుడు. స్వామి మళ్లీ ప్రత్యక్షమయ్యేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. తరువాత స్వామి జరిగిన కథ చెప్పగా మంత్రి ఆడిన కపటనాటకమంతా రాజుకు బోధపడి నిజానిజాలు తెలిసిపోయినాయి. అతను తగినట్టుగా పాపఫలం అనుభవించడంతో రాజుకు స్వామి బోధనయందు విశ్వాసం ఎక్కువై నాటి నుంచి ఆయనను గురుదేవునిగా తన ఆస్థానమందే శాశ్వతంగా నిలుపుకున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.